Right, welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ నుండి బోడుప్పల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే అంకుర్ హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ దాటగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బోడుప్పల్ కమాన్ ఉంటుంది. ఉప్పల్ డిపో ఆపోజిట్లో బోడుప్పల్ కమాన్ ఉంటుంది. బోడుప్పల్ కమాన్ లోపలికి వస్తే ఒక వైన్స్ ఉంటుంది. ఆ వైన్స్ దాటగానే రైట్ సైడ్లో పెట్రోల్ బంక్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో వైన్స్ ఉంటుంది. ఆ వైన్స్ దాటగానే కేశవ్ నగర్ కాలనీ అని ఉంటుంది. ఆ కమాన్ లోపల రండి, చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ పక్కనే మనది ఉంటుంది Markandeya Car Bazar. లేదా గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదా కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాం, మా నెంబర్లకి కాల్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే అన్ని విధాలు అన్ని సౌకర్యాలు మన దగ్గర ఉంటాయి. మనం ప్రతి ఆదివారం కార్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్లకే కార్లు ఇస్తున్నాం. గత సంవత్సరం నుండి ఈ కార్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ కార్ మేళని చాలామంది చాలా వరకు ఫుల్ సపోర్ట్ చేశారు. ఇంకా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా తక్కువ ధరలకే ఉంటాయి మన దగ్గర, చాలా తక్కువ డౌన్ పేమెంట్లకే కార్లు ఇస్తున్నాం. చాలామందికి అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ కార్లు ఇచ్చినాం. మన దగ్గర అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. వెహికల్ యొక్క ఫైనాన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. వెహికల్ యొక్క ఆర్టీఏ వర్క్స్ ప్లస్ ఇన్సూరెన్స్ అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు మన దగ్గర ఉంటాయి. మీరు ఖాళీ వెహికల్ చూసుకోవాలి, వెహికల్ పైన ఫైనాన్స్ చేసుకోవాలి, వెహికల్ తీసుకెళ్ళిపోవాలి, మీరు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఫోటో దిగాలి. అన్ని వర్క్లు మీరు వెహికల్ కొన్న నుంచి వెహికల్ మీ పేరు మీద వరకు మా బాధ్యతనే, మీకేమి ఇబ్బంది కూడా ఉండదు. అన్ని రకాల సౌకర్యాలు మన దగ్గర ఉంటాయి. వెహికల్ యొక్క ఫైనాన్స్ మేమే చేస్తాం, అన్నీ మన ఆఫీస్లో ఉంటాయి. మేమే సిబిల్ చెక్ చేస్తాం, మేమే లోన్ చేస్తాం. సిబిల్ ఉన్నా లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తాం. సిబిల్ ఉన్న వాళ్ళకి మాత్రం 80 to 100% loan చేస్తాం. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి 50, 60, మ్యాక్సిమం 70% లోన్ చేయొచ్చు. తెలంగాణ సంబంధించిన అన్ని జిల్లాల వారికి మనమే లోన్ చేస్తాం, మీకేమి ఇబ్బంది కూడా ఉండదు. మీరు ఒక Aadhaar card, PAN card, 6 months bank statement, ఒక 4 చెక్కులు తీసుకొని రండి, లోన్ చేస్తా సిబిల్ ఉన్న వాళ్ళకి. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఒక 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు ప్లస్ ఒక 4 చెక్కులు కావాలి, ప్లస్ అడిషనల్ గ్యారంటర్ కావాలి.
అడిషనల్ గ్యారంటీ డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ఇంటి యొక్క కరెంట్ బిల్ ఇస్తే సరిపోతుంది. మనమే లోన్ చేస్తాం, మీకు ఏమి ఇబ్బంది కూడా ఉండదు. మన దగ్గర మన Markandeya Car Bazarలో అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉంటాయి మన దగ్గర. మీరు ఒకసారి రండి, మీకు మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. వెహికల్స్ కూడా అన్ని వెహికల్స్ చాలా బాగుంటాయి, అన్ని విధాలుగా అన్ని చెక్ చేస్తాం. వెహికల్ యొక్క డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్ ఉంటాయి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. దాంతో పాటుగా వెహికల్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి వెహికల్. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, వెహికల్ తీసుకెళ్ళిపోండి. మీకు నచ్చిన వెహికల్ దాదాపుగా మనకి SUNDAY కార్ మేళాలో వచ్చేసి దాదాపుగా 200 పైన వెహికల్స్ ఉన్నాయి. సార్ నుంచి రండి, 200 పైన వెహికల్స్ ఉన్నాయి. ఇంకా వెహికల్స్ వస్తున్నాయి. ఇంకా ఇవాళ శనివారం కదా వీడియో పెడుతున్నా, నాకు తెలిసి ఇంకా సాయంత్రం వరకు కూడా చాలా వెహికల్స్ రాబోతున్నాయి. మీరందరూ ఈ SUNDAY జరిగే కార్ మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, కార్ తీసుకెళ్ళండి హ్యాపీగా. ఈ SUNDAY కార్ మేళలో ఉన్న కార్లు రేటు, రీడింగు, వెహికల్ ఒక దానికి ఎంత ఫైనాన్స్ వస్తుందో అన్ని క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తే రండి. మన వెహికల్ వేసుకోవచ్చు. Maruti Swift Dzire VDI variant, diesel car, 2012 model, diesel variant, 1,20,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నాడు ఓనరు. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఈ వెహికల్కి ఫైనాన్స్ చేస్తా. బ్లాక్ కలర్ వెహికల్ అండి, చిన్న టచ్ అప్ లేదు, చిన్న గీత కూడా లేదు. వెహికల్ టైర్లు కూడా దాదాపుగా 80% పైన టైర్లు ఉన్నాయి. Swift Dzire 12 model. Maruti Swift VDI 2012 model, diesel variant, 75,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. రేట్ వచ్చేసరికి 3,75,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేస్తా. Tata Tiago XE variant, basic variant, 2020 model, diesel version, 84,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఓనర్తో మాట్లాడిస్తా, మాట్లాడుకోవచ్చు. ఇంకా రేటు తగ్గుతుంది, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. అన్ని వెహికల్ సంబంధించిన ఓనర్లతోటి డైరెక్ట్ మాట్లాడిస్తా, నా దగ్గర రండి, అన్ని క్లారిటీ ఉంటే ఏం ఇబ్బంది కూడా ఉండదు. 4,80,000 చెప్తున్నాడు. టాటా టియాగో 2020 మోడల్, డీజిల్ కారు. ఇంకా రేటు తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. i20 sports variant 2015 petrol car, 42,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తాను నేనే. Eco sport, Ford Eco Sport 2014 diesel variant, 1,60,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. WRV sports variant 2018 model, diesel variant, 1,00,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 7,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం.
ఇది ఏపీ బండి కదా? ఓకే, ఇది ఓన్లీ ఏపీకే నడుస్తుంది, తెలంగాణ నడవదు. చాలామంది కూడా ఏపీ నుంచి చాలామంది కాల్ చేస్తారు, అన్న అక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయండి అంటున్నారు. ట్రై చేస్తున్నాము, అక్కడ ప్లేస్ కరెక్ట్ మనకు కంజెస్ట్ అవ్వట్లేదు, దాని వరకు లేట్ అవుతుంది. త్వరలో కూడా నాకు తెలిసి ఇంకా 1-2 మంత్స్లో కూడా విజయవాడలో ఓపెన్ అవుతుంది ఆఫీసు. అన్నీ రెడీ చేస్తున్నాం. నాకు తెలిసి మంగళవారము విజయవాడలో ఉంటాను నేను. ఎవరైనా ఉంటే కాల్ చేయండి, మంగళవారం విజయవాడలో కలిసి అందరికీ. వోక్స్వ్యాగన్ ఏమియో 2017 మోడల్, డీజిల్ వర్షన్, 69,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఈ వెహికల్కి ఫైనాన్స్ చేస్తా. అంటే ఓన్లీ ఏపీకి నడుస్తుంది వెహికల్, ఇది తెలంగాణ నడవదు. Hyundai Verna SX variant 1.6, 2013 model, diesel variant, 82,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం మనం. Renault Duster RXZ variant, top end version, 2018-19 registration, 6,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. వెహికల్ మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి. హోండా WRV diesel variant, 2018-19 register అయింది. First owner, showroom track vehicle అంట. 1,18,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 6,90,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. హోండా అమేజ్ 2016 డీజిల్ వేరియంట్, 92,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,60,000 చెప్తున్నాడు. ఇక బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. హోండా అమేజ్ 2013 డీజిల్ వేరియంట్, 93,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,50,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. వోక్స్వ్యాగన్ ఎమియో, ఈ తెలంగాణ బండే. వోక్స్వ్యాగన్ ఎమియో 2018 డీజిల్ వేరియంట్, 1,14,000 తిరిగింది. 4,80,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేస్తా. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ 2013 డీజిల్ వేరియంట్, 1,20,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. ఏమేం? టాటా టియాగో XT variant, 2018 model, diesel variant, 1,10,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. ఓమ్ని ఒకటి వచ్చిందా? మారుతి ఓమ్ని 2016 పెట్రోల్ కార్ ఓన్లీ, 77,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఈ కార్కి ఫైనాన్స్ చేస్తాను నేను. మారుతి ఓమ్ని చాలామంది అడిగారు. మారుతి ఓమ్ని 2009 petrol plus LPG variant, 1,10,000 తిరిగింది. కేవలం 90,000 మాత్రమే. 90,000 ఇస్తే ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ చేస్తా. వ్యాలిడ్ అయిపోయింది, చేయిస్తాను నేనే. రెనాల్ట్ పల్స్ RXT variant, 2013-14 register అయింది. డీజిల్ వేరియంట్, 84,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,10,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం.
Renault Duster RXL variant 2013 diesel version, లక్ష తిరిగింది, 3,40,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఢిల్లీ వెహికల్ అండి, ఫైనాన్స్ చేయం. Hyundai i10 Magna variant 1.2 petrol version, only petrol ఇది. 2010 మోడల్, 93,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,90,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మహీంద్రా మహారాజు 2019 మోడల్, డీజిల్ వేరియంట్, 67,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,50,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ ట్రై చేద్దాం. బీటు ఎల్టీ వేరియంట్ 2012 డీజిల్ car, 90,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,10,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఇంకా రేటు తగ్గిద్దాం మాట్లాడి. మారుతి స్విఫ్ట్ VXI variant 2020 model, petrol car అండి ఓన్లీ, 86,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,80,000 చెప్తున్నాడు. 2020 స్విఫ్ట్, లోన్ వస్తుంది, మ్యాక్స్ ఫుల్ లోన్ కూడా చేయొచ్చు. ఫోర్డ్ ఫిగో 2013 డీజిల్ వేరియంట్, 1,10,000 తిరిగింది, 1,70,000 మాత్రమే. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ రాదు. వీడియో కట్ చేయకు. Hyundai i10 sports variant 2011 petrol car, 73,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,20,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా ట్రై చేద్దాం. 11 కదా, చేద్దాం, ఫైనాన్స్ వస్తుంది. i10 Magna 2011 petrol car, 89,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,20,000. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఈ సోలో రైట్. ఇది టాటా విస్టా 2012 డీజిల్ వేరియంట్, 82,000 తిరిగింది. 1,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం మనమే. ఇలా అయిపోయిందా? ఇదో ఢిల్లీ బండి ఇదా? ఓకే. ఇది ట్యాక్సీ నుంచి కంప్లీట్ అయింది. మారుతి స్విఫ్ట్ వీడిఐ వేరియంట్ 2013 14 రిజిస్టర్ అయింది. డీజిల్ వేరియంట్, 1,06,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ 2013 14 పెట్రోల్ కారు, 55,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,70,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ LXI variant 2013 petrol plus CNG vehicle, 84,000 తిరిగింది. 2,65,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి ఆల్టో LXI variant 2011 petrol car, 72,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,45,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, చేద్దాం మారుతి అవునతో. మారుతి బెలెనో సిగ్మా వేరియంట్ 2017 డీజిల్ వర్షన్, 82,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,50,000 చెప్తున్నాడు. డీజిల్ కార్ అండి, చాలా తక్కువ రేటు. ఇంకా బార్గెన్ చేద్దాం మాట్లాడి. మారుతి ఆల్టో 800 2019 model, petrol plus CNG vehicle. Only petrol ఒకటి అప్రూవ్డ్ ఉంది, సిఎన్జి అప్రూవల్ లేదు. CNG extra fitting. 72,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,90,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం.
మారుతి స్విఫ్ట్ VDI variant, 2019, diesel variant, 59,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 6,50,000 చెప్తున్నాడు. రేట్ అయితే ఎక్కువ ఉంది, కొంచెం తగ్గిద్దాం మాట్లాడి ఓనర్తోటి. 19 Swift. Maruti Swift Dzire LXi variant, LXi option, 2016 17లో register అయింది. పెట్రోల్ కారు, 72,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,80,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ 2021 మోడల్, పెట్రోల్ కార్ అండి. 5,30,000 చెప్తున్నాడు, ఇంకా తగ్గుతుంది. రేటింగ్ ఎంత? 57,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అంట. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2021 మోడల్ వ్యాగనర్ అండి. ఫైనాన్స్ వస్తుంది, చేద్దాం ఫైనాన్స్ కూడా. మారుతి Swift Dzire VDI variant, diesel car, 2014, 1,20,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,70,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, డీజిల్ కారు కదా. మారుతి Swift Dzire tour vehicle, 2011, diesel variant, సరే వీడిఐ కదా. Swift Dzire VDI variant, old version అండి. ఫైనాన్స్ చేద్దాం. 2011 డీజిల్ కారు, 1,70,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,70,000 చెప్తున్నాడు. ఇంకా బాగా ఉంటుంది, కొంచెం బాగున్నాను. మారుతి ఆల్టో 800 LXi variant, 2013, petrol car, 80,000 తిరిగింది. 2,10,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి రిట్జ్ వీడిఐ వేరియంట్, 2012, 2009 మోడల్, డీజిల్ వేరియంట్, 1,30,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,90,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ ట్రై చేద్దాం. మారుతి స్విఫ్ట్ Dzire LXi variant, 2017, petrol car only, 83,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5 లక్షలు చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ వస్తుంది. మారుతి స్విఫ్ట్ Dzire VDI variant, 2019 model, diesel car, 91,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. ఫస్ట్ ఓనర్ వెహికల్, 6,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. ఫైనల్ ఫైనల్ చెప్తున్నాడు, ఇంకా తగ్గిద్దాం ఇంకా 10-20 వేలు. మారుతి బెలెనో డెల్టా వేరియంట్, 2019, పెట్రోల్ కార్ ఓన్లీ, 38,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. 6,20,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. 2019 మారుతి బెలెనో. బెలెనో రెండు ఉన్నాయి, రెండు బండ్లు. మారుతి బెలెనో 2019, పెట్రోల్ కారు, 65,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. రేట్ వచ్చేసరికి 6,10,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. ఒక 10 నిమిషాలు టైం పడుతుంది అన్న, మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని. Hyundai Santro petrol car only, 2019 model, 42,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, 4,40,000 చెప్తున్నాడు. శాంట్రో ఇంకా రేట్ తగ్గుతుంది, బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ VXi variant, 2018 model, petrol car only, petrol car only, only పెట్రోలే. 2018 మారుతి వ్యాగనర్, 92,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. రేట్ వచ్చేసరికి 4,10,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. మారుతి స్విఫ్ట్ వీడిఐ వేరియంట్, 2014 మోడల్, డీజిల్ వర్షన్, 77,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,10,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ LXi variant, 2012, petrol plus CNG vehicle, 71,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,55,000.
ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాము. కొనతో డైరెక్ట్ మాట్లాడిస్తా. టైర్ మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి. Hyundai Grand i10 sports variant, 2013 model, 97,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,40,000 చెప్తున్నాడు. ఇంకా మారుతి Swift ZDI variant, top end version, 2014 model, diesel version, లక్ష తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి రిట్జ్ 2015 మోడల్, డీజిల్ కారు, 98,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,65,000 అండి. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. Ritz vehicle, diesel car. Alto LXI 2011, petrol plus CNG vehicle, 90,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,70,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. మారుతి వ్యాగనర్ LXI variant 2012, petrol plus CNG vehicle, 82,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,70,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. మారుతి ఆల్టో 2010, 11 రిజిస్ట్రేషన్, ఆల్టో K10, 88,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,35,000. ఇంకా బార్గెన్ ఉంటుంది. మారుతి ఆల్టో ఈ 2017, 2017 మారుతి ఆల్టో 2,65,000 ఫైనల్ రేట్ అండి. ఇంకా రేట్ ఏం తగ్గుతలేడు. సో కావాలంటే వస్తుంది, మన ఓనర్తో మాట్లాడదాం. ఫైనాన్స్లో వస్తుంది వెహికల్కి. వెహికల్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది, ఏం పని లేదు బండిలో. ఆల్టో, మారుతి ఆల్టో K10 2014 petrol car, 67,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి స్విఫ్ట్ VXI variant 2006, 27 వరకు వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 86,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,80,000. మారుతి స్విఫ్ట్ VDI 2007, diesel car, diesel version, 2,05,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,90,000. ఇంకా ఫైనాన్స్ రాదు ఈ బండ్లకి, నెట్ కట్టుకోవాలి. మారుతి వ్యాగనర్ LXI variant 2013, petrol plus CNG vehicle, 88,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి Swift Dzire VXI variant 2013, petrol car అండి, ఓన్లీ 97,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది. మారుతి స్విఫ్ట్ VDI variant 2010, diesel car, 2 lakhs తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,10,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ వస్తుంది. మారుతి స్విఫ్ట్ VDI variant 2015, diesel car, 1,20,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 4,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి వ్యాగనర్ VXI variant 2022 model, 23లో రిజిస్టర్ అయింది. Just 1 year vehicle, petrol only, 19,000 మాత్రమే తిరిగింది, 19,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం.
Maruti Ciaz VDI plus diesel version, 2016, 86,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,80,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి ఆల్టో K10 2010, 11లో రిజిస్టర్ అయింది. పెట్రోల్ కార్ ఓన్లీ, 27,000 మాత్రం తిరిగింది. జస్ట్ 27,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,60,000. ఇంకా రేట్ తగ్గుతుంది. ఒక వాటర్. మారుతి విటారా బ్రీజా 2018 డీజిల్ కారు, 1,20,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 8,40,000. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. ఇది ఆటోమేటిక్గా, డీజిల్ ఆటోమేటిక్ అండి. మారుతి విటారా బ్రిజా 2000 ZDI plus variant, top end version, 2016 diesel car, 70,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 7 లక్షలు చెప్తున్నాడు. ఢిల్లీ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆల్రెడీ. ఇది మొత్తం ఇది ఢిల్లీ బండి, ఇది కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది. Ford EcoSport 10 plus variant, top basic variant, 2017 diesel car అండి. 38,000 తిరిగింది జస్ట్. వెహికల్ ఒరిజినల్ కదా, జెన్యున్ వెహికల్, 38,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 6,40,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ వస్తుంది వెహికల్కి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ 2017 మోడల్ డీజిల్ car, 82,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 6,80,000. ఈ టాప్ ఎండ్ వర్షన్ అండి. మహీంద్రా XUV 300 66 variant, 2020 model, petrol only, 86,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 8,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. టాటా నెక్సాన్ XMS variant, 2021 model, petrol car only, 41 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట. 7,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ వస్తుంది. Chevrolet Spark 2011 petrol plus LPG vehicle, లక్ష తిరిగింది, 1,00,000 రూపాయలు. ఈ వీటికి ఫైనాన్స్ రాదు. స్పార్క్ ఒక మూడు నాలుగు మూడు బండ్లు ఉన్నాయి. రాండి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే. 11, 1,20,000 అండి. ఇంకా రేట్ తగ్గుతుంది. మారుతి విటారా బ్రిజా 2017, 16, 17 model, ZDI plus top end version, 7 లక్షలు, 7 లక్షలు, 7 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. టాప్ ఎండ్ వర్షన్ అండి. Toyota Innova 2014 model, 2.4 G version, 1,42,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 8 లక్షలు చెప్తున్నాడు, 8 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. Toyota Innova 2.5 G version, 2012 model diesel car, 1,40,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 1,40,000. Toyota Innova 2.5 G version, 2008 model, 2029 వరకు వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ వెహికల్, షోరూమ్ ట్రాక్ ఉందంట. డీజిల్ కారు, 2,10,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,20,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది.
Toyota Innova 2.5 G version, 2011 model, diesel car, 1,90,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 5,50,000 అండి. ఇంకా తగ్గుతుంది రేటు, ఫైనాన్స్ వస్తుంది. మారుతి ఎర్టిగా VXI variant, 2022 model, petrol plus CNG vehicle. ఇప్పుడు కస్టమర్ అడిగితే బండి ఫోన్ చేయకపోతే ఇవాళ వేసి అప్పీరి. మారుతి ఎర్టిగా VXI variant, 2022 model, petrol plus CNG vehicle, just 25,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట, ఫస్ట్ ఓనర్ వెహికల్. రేట్ వచ్చేసరికి 11 లక్షలు చెప్తున్నాడు, 11 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. చాలా తక్కువ తిరిగింది బండి. మారుతి ఎర్టిగా VXI variant, 2021 model, petrol plus CNG vehicle, 87,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 10,80,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. మారుతి ఎర్టిగా VXI variant taxi vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి మంచిగా ఓలా ఊబర్కి ప్లస్ మనకు సంబంధించిన ఏరియాలో కంపెనీస్ ఉంటాయి కదా, దాన్ని నడిపించుకోవచ్చు మంచిగా క్యాబ్ పర్పస్. ట్యాక్సీ వెహికల్ ఇది. Maruti Ertiga taxi vehicle, VXI variant, petrol plus CNG vehicle, 2023 model. Rate వచ్చేసరికి 11,50,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ చేయొచ్చు, మా ఓనర్తో మాట్లాడదాం. 80,000 మాత్రమే తిరిగింది. ఆల్రెడీ కంపెనీ నడుస్తుంది. నిషాన్ కిక్స్ 2019 మోడల్, డీజిల్ వర్షన్, 64,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 7,30,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. XL variant. Nissan Terrano 2014 model, 90,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 3,90,000 చెప్తున్నాడు. ఇంకా బార్గెన్ ఉంటుంది, ఫైనాన్స్ చేద్దాం. Renault Kwid RXi variant, 2017 model, petrol car only, 53,000 తిరిగింది. రేట్ వచ్చేసరికి 2,70,000 అండి. ఇంకా బార్గెన్ ఉంటే బార్గెన్ చేద్దాం. ఇంకోటి ఉన్న కారు మొత్తం చూపించినప్పుడైతే దాదాపుగా 200 పైన కార్లు ఉన్నాయి. ఇంకా సాయంత్రం వరకు చాలా కార్లు రాబోతున్నాయి. ఆ కార్లు మొత్తం నేను యూట్యూబ్లో పెట్టలేను. మళ్ళీ సోమవారం తర్వాత ఏమన్నా కూడా వీడియో పెట్టగలుగుతా. మనకు టైం దొరకక వీడియో సరిగ్గా పెట్టలేకపోతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. పబ్లిక్ మాత్రం చాలామంది వస్తారు, చాలా కార్లు పోతున్నాయి. మాకైతే సపోర్ట్ అయితే ఉన్నారు చాలామంది, ఇంకా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఎవరైనా వెహికల్ అమ్మాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, మేమే అమ్మేస్తాం. కొనాలనుకుంటే మా దగ్గర రావచ్చు. ఎందుకంటే అన్ని వెహికల్స్ కూడా ప్రతిదీ మేము చెక్ చేసి మేము ముందుకు ఇస్తున్నాం. దాదాపుగా మంచి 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 వెహికల్స్ డైలీ అమ్ముతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాయి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి, అలా జరుగుతూనే ఉంది. ఎందుకంటే మనకు చాలామంది ఫోన్ చేస్తారు, అన్న డైలీ ఒక 3-4 వీడియోలు అప్లోడ్ చేయండి యూట్యూబ్లో అంటున్నారు. మనకు టైం అసలు వీడియో చేద్దాం టైంకి పబ్లిక్ ఫుల్ వస్తారు, దాని ద్వారా మనం వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఒక వెహికల్ కావాలనుకుంటే మాత్రం మన దగ్గర రండి, మన అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్లో ఉంటుంది. మీ కింద నెంబర్లు కనిపిస్తే మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయండి, అన్ని క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మా దగ్గర ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, దాదాపుగా 10 మంది మా దగ్గర ఉంటారు ఆఫీస్ మన ఎగ్జిక్యూటివ్స్. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా అన్ని క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు వచ్చిన తర్వాత కూడా మీకు ఏం డౌట్ ఉన్నా కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. నేను కూడా ఆఫీస్లోనే ఉంటా, మీకు ఏం డౌట్ ఉన్నా కూడా నన్ను కలవచ్చు, మీకు అన్ని క్లారిటీ చెప్తా, మీకు ఏం ఇబ్బంది ఉండదు. మన దగ్గర అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. సిబిల్ ఉన్న లోన్ చేస్తా, సిబిల్ లేకున్నా లోన్ చేస్తా. సిబిల్ ఉన్న వాళ్ళకి మాత్రం 80 to 90, 100% loan చేయొచ్చు. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి 50, 60, 70% లోన్ చేస్తా. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఒక Aadhaar card, PAN card, 6 months bank statement తీసుకొని రండి, నేనే లోన్ చేస్తా. తెలంగాణకు సంబంధించిన అన్ని జిల్లాల వరకు లోన్ చేస్తా, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఈ సండే జరిగే కార్ మేళాకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, కార్ తీసుకెళ్ళండి, చాలా బాగుంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు. చాలా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thank you.